Welcome to cinema robo. Heroine Vani Viswanath గుర్తుంది కదా? మెగాస్టార్ chiranjeevi నటించిన gharana mogudu సినిమాలో రెండో హీరోయిన్గా ఈమె నటించింది. ఆ సినిమాలో ఉన్న వాన పాటతో ఆమె చూపించిన అందచందాలను ఆ రోజుల్లో ఉన్న కుర్రకారులను పిచ్చెక్కించింది. దాదాపుగా తెలుగులో చాలా సినిమాలు చేసింది. ఈమె స్వతహాగా మలయాళీ. హీరోయిన్గా బిజీగా ఉన్న సమయంలోనే babu raju అనే మలయాళీ నిర్మాతని పెళ్లి చేసుకుంది. ఆయన malayalam సినిమాలలో విలన్గా కూడా నటిస్తుంటారు. ఈమెకి ఇప్పుడు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. చాలా రోజుల తర్వాత ఈమె సినిమాలోకి రీ ఎంట్రీ ఇవ్వనుంది. అది కూడా మన టాలీవుడ్లోకి. ప్రముఖ దర్శకుడు బోయపాటి bellamkonda srinivas కాంబినేషన్లో వస్తున్న ఒక మూవీలో ఈమె ఒక కీలక పాత్ర చేయనుంది. ఈ మధ్యకాలంలో టాలీవుడ్లోకి వస్తున్న మలయాళీ నటులు టాలీవుడ్లో బాగానే సక్సెస్ అవుతున్నారు. చూద్దాం మరి వాణి విశ్వనాధ్ కూడా సక్సెస్ అవుతుందేమో. మరిన్ని తాజా వార్తల కోసం మా సినిమా రోబో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.